అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలకు మన cm Chandra Babu నాయుడు గారు డబుల్ ధమాకా అయితే ప్రకటించారు. అంటే ఒకేసారి రెండు పథకాల డబ్బులు అయితే వస్తాయన్నమాట. ఇక ఏ ఏ పథకాల ద్వారా మనకు రైతులకు లబ్ధి చేకూరబోతోంది, ఇక ఏ తేదీన ఈ పథకాలు విడుదల చేయబోతున్నారు, ఇక రైతులు ఏం చేయాలి, అలాగే కొత్తగా పట్టాదారు పాస్ పుస్తకాలు పొందినటువంటి రైతన్నలు ఎక్కడికి వెళ్ళి దరఖాస్తు చేసుకోవాలి అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. చాలా మంది రైతన్నలు వీడియోనైతే చూడట్లేదు. దయచేసి ప్రతి రైతన్న కూడా వీడియోనైతే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. మీరు వీడియోని లాస్ట్ వరకు చూస్తేనే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా ఈ వీడియో కింద లైక్ బటన్ ఉంది, ఇక్కడ చూపిస్తున్నా కదా, ఈ విధంగా వీడియో కిందనే ఉంటుంది. తప్పకుండా లైక్ చేయాలి. మీరు చేసే పెద్ద సహాయం లైక్ చేయడం. వీడియోని తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేస్తే మరింత సమాచారాన్ని మీరు తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోని అయితే లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన నొక్కితే వాట్సప్, ఫేస్బుక్ వస్తుంది. ఆ వాట్సప్, ఫేస్బుక్ ద్వారా మీ యొక్క వీడియోను షేర్ చేసినట్లయితే మీతో పాటు చాలామంది అయితే ఈ ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకోవడం జరుగుతుంది. తప్పకుండా వీడియోని అయితే లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అలాగే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం అందించేటువంటి ప్రతి పథకం సమాచారాన్ని కూడా మీరు ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా తెలుసుకోవాలనుకుంటే తప్పనిసరిగా ఈ యొక్క వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది. ఆ సబ్స్క్రైబ్ అనే బటన్ పైన నొక్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇలాంటి వీడియోస్ అన్నీ కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోవడం జరుగుతుంది. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్దాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలకు cm Chandra Babu నాయుడు గారు డబుల్ ధమాకా అయితే ప్రకటించారు. ఇక రైతన్నులందరూ కూడా ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్నటువంటి రెండు పథకాల డబ్బులను నేరుగా రైతుల ఖాతాల్లోకి ఈ తేదీ నుంచి కూడా జమ చేయబోతున్నారు. ఇక దీనికి సంబంధించి ఈ నెల పద్దెనిమిదవ తారీఖున జరిగేటువంటి కేబినెట్ భేటీలో కీలక నిర్ణయం తీసుకోబోతున్నారు. ఇప్పటికే అన్ని శాఖల అధికారులను కూడా మనకు దానికి సంబంధించి వివరాలన్నీ కూడా అందజేయాలని cm Chandra Babu నాయుడు గారు అయితే అధికారులను ఆదేశించారు. ఇక ఇటీవల వర్షాలు కురిశాయి, భారీగా రైతన్నులైతే పంటలు నష్టపోయారు. ఇక ఆ రైతులందరికీ కూడా పంట నష్టపరిహారం ఇన్పుట్ సబ్సిడీని అందించడానికి అధికారులందరూ కూడా అధికారులందరూ కూడా డేటా అనేది సిద్ధం చేసి ఈ నెల పద్దెనిమిదో తారీఖున జరిగేటువంటి కేబినెట్ భేటీలో మనకు వివరాలన్నీ కూడా అందజేసి అక్కడ జరిగేటువంటి కీలక భేటీలో నిర్ణయం తీసుకుని ఈ యొక్క పథకాలకు సంబంధించి డబ్బులను విడుదల చేయడానికి, తర్వాత నేరుగా రైతుల ఖాతాల్లోకి డబ్బులైతే విడుదల చేస్తారండి. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఇటీవల భారీ వర్షాలైతే కురిశాయి. ముఖ్యంగా పదకొండు జిల్లాల్లో అయితే రైతులైతే తీవ్రంగా పంటలు నష్టపోవడం జరిగింది. ఇక ఈ భారీ వర్షాల వల్ల ఏంటంటే మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరూ కూడా దాదాపు ఒకటి పాయింట్ ఒకటి ఎనిమిది లక్షల హెక్టార్లలో పంట నష్టపరిహారం జరిగిందని, అలాగే మనకు దాదాపు రెండు లక్షల పైచిలుకు మంది రైతులు పంటలు నష్టపోయారని, అటువంటి రైతులందరికీ కూడా మనకు పంట నష్టపరిహారం కింద మనకు ఒక్కొక్క రైతుకు కూడా ఎకరానికి పదిహేను వేల రూపాయలు, అంటే గతంలో పదివేల రూపాయలు మాత్రమే ఇచ్చారు. ఇక సీఎం చంద్రబాబు నాయుడు గారు ఆలోచించి ఇక తప్పకుండా రైతులు తీవ్రంగా నష్టపోయారు కాబట్టి మరొక ఐదు వేల రూపాయలు అనేది పెంచి ఒక్కొక్క రైతుకు కూడా పదిహేను వేల రూపాయల సాయాన్ని అందజేయాలని నిర్ణయం తీసుకోమన్నారు, నిర్ణయం తీసుకున్నారనమాట. ఇక ఈ నెల పద్దెనిమిదిన జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో ఆయన కీలక నిర్ణయం తీసుకుని ఈ యొక్క input subsidy పథకానికి సంబంధించి రైతన్నలకు నిధులైతే కేటాయించి డబ్బులైతే విడుదల చేస్తారు. ఇక డబ్బులు విడుదల చేసిన వెంటనే కూడా మనకు ఈ నెల ఇరవై ఎనిమిదవ తారీఖు నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి ఈ input subsidy పంట నష్టపరిహారాన్ని అందిస్తామని కీలక ప్రకటన అయితే జారీ చేశారన్నమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా ముందుగా input subsidy ద్వారా ఒక్కొక్క రైతుకు కూడా మనకు పదిహేను వే పదివేల ఐదు వందల రూపాయలు ఎకరానికి డబ్బులు అయితే జమ చేయడం జరుగుతుందన్నమాట. ఇది ఇన్పుట్ సబ్సిడీకి సంబంధించి. ఇక రెండోదిగా చూసుకుంటే మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో annadata sukibhava pm kisan పథకాల ద్వారా వారికి సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు ఇస్తామని హామీ ఇచ్చారు. ఇక ఆయన ఇచ్చినటువంటి హామీ ప్రకారం రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా మనకు డబ్బులు అయితే వేయబోతున్నారండి. ఇప్పటికే మనకు ఖరీఫ్ సీజన్ అనేది ముగిసే టైం అయితే వచ్చింది, అంటే మనకు అయిపోతుందన్నమాట. ఈ నెల మనకు మరొక పదిహేను రోజుల్లో ఈ ఖరీఫ్ సీజన్ ముగుస్తుందని, ఈ ఖరీఫ్ సీజన్ ముగిసేలోపు రైతులందరికీ కూడా ఈ పథకాల డబ్బులను విడుదల చేయాలని మన సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే కీలక ప్రకటన చేశారు. ఇక రాష్ట్ర ప్రభుత్వం తరపున ఈ యొక్క annadata sukibhava పథకం ద్వారా తొలి విడతగా ఏడు వేల రూపాయలు, ఇక pm kisan ద్వారా కేంద్ర ప్రభుత్వం ఇస్తున్నటువంటి pm kisan పథకం ద్వారా పదిహేడు విడత రెండు వేల రూపాయలు, మొత్తం కూడా మనకు రెండు పథకాల డబ్బులు అయితే నేరుగా రైతుల ఖాతాల్లోకి విడుదల కాబోతోంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి రైతన్నలు ఉన్నారో వారందరికీ కూడా ఈ యొక్క పథకం యొక్క డబ్బులు విడుదల చేయాలని నిర్ణయం తీసుకున్నారు. ఇక దీనికి సంబంధించి ఈ పథకానికి కూడా ఈ నెల పద్దెనిమిదిన జరిగేటువంటి కేబినెట్ భేటీలో సీఎం చంద్రబాబు నాయుడు గారు కీలక నిర్ణయం తీసుకుని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా ఈ యొక్క annadata sukibhava pm kisan పథకాల ద్వారా తొలి విడత తొమ్మిది వేల రూపాయలనైతే విడుదల చేయబోతున్నారు. ఇక ఈ నెలలో బడ్జెట్ కూడా ప్రవేశపెడతామంటున్నారు. ఇక ఈ నెల పద్దెనిమిదిన జరిగే కేబినెట్ భేటీలో ఈ బడ్జెట్కి సంబంధించి కూడా మనకు కీలక నిర్ణయం తీసుకునే అవకాశం అయితే ఉందన్నమాట. అలాగే రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే కౌలు రైతులు ఉన్నారో వారందరూ కూడా మీరు సిసిఆర్సి కార్డులు అనేటివి తీసుకోవాల్సి ఉంటుంది. ఈ సిసిఆర్సి కార్డులు ఎవరైతే తీసుకుంటారంటే మీ భూ యజమాని యొక్క పట్టాదారు పాస్ పుస్తకం, మీ యొక్క Aadhaar card xerox, bank account xerox, మీరు కనుక rythu bharosa కేంద్రానికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి వ్యవసాయ సహాయకులు కనుక ఇస్తే వారు ఈ సిసిఆర్సి కార్డుకు దరఖాస్తు చేసి మీకు ఈ సిసిఆర్సి కార్డులు మంజూరు చేస్తారు. ఈ సిసిఆర్సి కార్డులు అనేటివి మీకు వచ్చిన తర్వాత మీకు అందరికీ కూడా మనకు ఈ యొక్క ఏదైతే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులు ఉన్నారో వారు కౌలు రైతులు కానీ, అటవీ భూములు సాగు చేసుకునే రైతులు కానీ, దేవాదాయ భూములు సాగు చేసేటువంటి రైతులందరికీ కూడా మనకు ఈ యొక్క మనకు ఈ annadata sukibhava pm kisan పథకాలకు సంబంధించి తొలి విడత తొమ్మిది వేల రూపాయలు అయితే జమ చేయడం జరుగుతుందన్నమాట. ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా ఒకేసారి డబుల్ ధమాకా ఈ నెల పద్దెనిమిదిన కీలక నిర్ణయం తీసుకుని ఈ నెల ఇరవై ఎనిమిదవ తారీఖు నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి ముందుగా ఇన్పుట్ సబ్సిడీకి సంబంధించి ఒక్కొక్క రైతుకు కూడా ఎకరానికి పదిహేను వేల రూపాయలు, ఇక annadata sukibhava pm kisan పథకాల ద్వారా ఒక్కొక్క రైతుకు కూడా తొలి విడత తొమ్మిది వేల రూపాయలు. ఈ విధంగా రెండు పథకాల డబ్బులను ఒకేసారి రైతుల ఖాతాల్లోకి విడుదల చేయనున్నట్లు కీలక ప్రకటన జారీ చేసింది మన తెలంగాణ, మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరూ కూడా ఇంకా ఎవరైనా సరే దరఖాస్తు చేసుకుని వారుంటే వెంటనే దరఖాస్తు చేసుకుని మీ యొక్క ఈ పథకాల డబ్బులను అయితే వెంటనే కూడా తీసుకోండి. ఇది రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి మరొక అప్డేటు. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే గంట వస్తుంది, ఆ గంట పైన నొక్కి మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది, ఆ గంట పైన కూడా నొక్కితే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోవడం జరుగుతుంది. లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.